పరిశుద్ధ గ్రంథంలో భక్తుల జీవితాల నుండి నేర్చుకోవలసిన ఆత్మీయ పాఠాలు. నోవాహు వంటి నీతి, అబ్రహాము వంటి విధేయత, యోసేపు వంటి పరిశుద్ధత, మోషే వంటి నమ్మకత్వం, ఏలియా వంటి విశ్వాసం, యోబు వంటి ఓర్పు, దానియేలు వంటి ప్రార్థన, దావీదు వంటి క్షమాహృదయం, సొలొమోను వంటి జ్ఞానం, సమరయుని వంటి ప్రేమ, పౌలు వంటి ఆత్మల భారం, తిమోతి వంటి పరిచర్య, కుష్ఠిరోగి వంటి కృతజ్ఞత, బుద్ధిగల కన్య సిద్ధపాటు, కొర్నేలి వంటి దాతృత్వం. వీటిలో ఉన్న ఒక్క ప్రవర్తన అయినా మన జీవితాలలో అలవాటు చేసుకోగలిగితే ఆత్మీయ జీవితంలో మనతో పాటు మన కుటుంబాలను కూడా మార్చుకోగలం.